మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం కుకట్పల్లి ఖమ్మం కొత్తపేట నమస్తే వెల్కమ్ టు వ్యక్తి పాపులర్ టీవీ ప్రస్తుతం పట్టుకున్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ హైపెన్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురు అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పాండురంగం గురుజీ ఉన్నారు మాట్లాడతాం నమస్తే బాబా నమస్తే హ్యాపీ బారాత్ హ్యాపీ వరల్డ్ రిచ్ బారాత్ రిచ్ వరల్డ్ వెల్కమ్ వెల్కమ్ గ్రాండ్ వెల్కమ్ మొదటిసారిగా మా వీడియో చూస్తున్నారు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి థాంక్యూ థాంక్యూ చెప్పండి రామ్ గారు ఏంటి విశేషాలు బాబా చాలా పెద్ద పెద్ద సంస్థలు పెట్టుకుంటూ ఉంటారు కదా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకుంటూ ఉంటారు కదా వాళ్ళు ముఖ్యంగా ఆ కంపెనీకి ఎలాంటి పేరు పెట్టుకోవాలి ఎలాంటి మొబైల్ నెంబర్ తీసుకోవాలి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేస్తున్న ఎవరిని ఉద్దేశించని ఏం కాదు అంటే ఎలాంటి పాజిటివ్ యాప్స్ ఉంటే అలా సక్సెస్ అవుతారనే ఉద్దేశంతో ఓకే అయితే ముఖ్యంగా ఏంటంటే పెద్ద పెద్ద మనకు బిజినెస్ వాళ్ళు ఇప్పుడు జియో ఉంది టాటా వాళ్ళు ఉన్నారు రిలయన్స్ ఉన్నారు అంటే మామూలుగా నేను ఇప్పుడు మీకే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను మీరు రోజు ప్రతి రోజు క్వశ్చన్ అయితే ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలు పెట్టుకునే వాళ్ళు మామూలుగా ఒక కామన్ క్యాండిడేట్ లాగా మీరు ఆలోచించినప్పుడు వాళ్ళు న్యూమరాలజీ చూసి పెట్టుకుంటారా అని అనుకుంటున్నారా మీరు లేదు అనుకోవట్లేదు మీరు అనుకోవట్లేదు అంటే వాళ్ళు న్యూమరాలజీ ప్రకారంగా ఆ పేర్లు పెట్టుకు పెట్టుకుంటారు అనుకుంటలేదు కదా కామన్ గా అయితే కానీ న్యూమరాలజిస్ట్ గా నేను అనుకుంటున్నా ఏంటంటే ఇప్పుడున్న ప్రపంచ వ్యాప్తంగా పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా వాళ్ళ న్యూమరాలజీ కడ చూసే పెట్టుకుంటున్నారు ముఖ్యంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఈరోజు ధీరుభాయ్ అంబానీ వాళ్ళ కొడుకు ముఖేష్ అంబానీ అని నెంబర్ ఉన్నారు కదా ముఖేష్ అంబానీ తప్పకుండా ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేయాలి ఏదైనా చేయాలి లాంచింగ్ చేయాలంటే ఖచ్చితంగా ఒక న్యూమరాలజిస్ట్ ఉంటాడు ఆయనకి దాదాపుగా ఆయన ఆయన ఇచ్చే రేంజ్ ఏంటి తెలుసా లక్ష పది లక్షలు కాదు ఐదు కోట్లు పది కోట్లు ఇరవై కోట్లు ఇస్తాడు ఆయనకి ఓకే అంటే న్యూమరాలజీ యొక్క విలువ ఎంత ఉందో అర్థం చేసుకోండి ఎందుకంటే ఆయనకి అన్ని కోట్లు ఇస్తున్నారంటే అసలు ఆ ప్రాజెక్ట్ ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్ల ఉంటుంది ఎగ్జాంపుల్ జియో జియో ఇంత సక్సెస్ కావడానికి ఏంటంటే ప్రతిదీ కూడా చూసి చూసి ఆచి చూసి వాళ్ళు పెట్టుకున్నారు జియో అనే ఆ పేరులో ఎంత ఉండాలి అది ఎప్పుడు లాంచ్ చేయాలి ఆ జియో ఫోన్ ఎంత ఉండాలి అన్ని ఆరు నెంబర్ని ఒకటి నెంబర్ చూసుకొని పెట్టుకున్నారు వాళ్ళు అదే అలా ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే అదే రతన్ టాటా ఎంతో కలల ప్రాజెక్ట్ అనమాట పేదవాడు కూడా లక్ష రూపాయల కార్లు తిరగాలి అని కలల ప్రాజెక్టు ఏమైంది నాను నాను ఆయన కళల ప్రాజెక్ట్ అసలు అట్టర్ ఫ్లాఫ్ అయింది గొడవలైంది ఇబ్బంది అయింది అంత సక్సెస్ కాలేదు సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా గొప్పగా ఎన్నో ఆదర్శాలతో ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలని నేను కూడా పది సంవత్సరాలు మహిబూనాలో ఉన్నాను కాబట్టి నాకు మైబునార్ జిల్లా మొత్తం తిరిగాను కాబట్టి యోగా క్యాంపులుగా ఒక యోగా గురుజీ నేను సర్టిఫైడ్ మూడు సంవత్సరం దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నేను యోగా లో ఉన్నాను ఒక పది సంవత్సరం నుంచి న్యూమరా లో వచ్చాను ముఖ్యంగా నేను చెప్పేది ఎవరి కోసం విమర్శించడం కాదు ఇప్పుడు ఈ బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్తే రాబోయే రోజులలో నేను న్యూమరాలజీ నమ్మా నేను జ్యోతిష్యం నమ్మా జ్యోతిష్యం బూతు అని చెప్పే వాళ్ళకు కూడా నేను కూడా నమ్మలే నేను ఏజ్ బేస్ అవ్వేటప్పుడు నేను న్యూమరాలజీ నమ్మా ఆస్ట్రాలజీ నమ్మా వాస్తు నమ్మా అని నేను కూడా అన్నా ఇట్లా మీ లెక్కనే లాస్ట్కి ఏమైంది డైవర్స్ పేపర్ చేతిలో పడ్డాయి ఇరవై ఆరో తారీఖు పెళ్ళి చేసుకున్నా రెండు వేల ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు తారీఖు రెండు సంవత్సరాలకి డైవర్స్ పేపర్ వచ్చేసింది అప్పుడు నాకు అర్థమైంది ఎందుకంటే బాధల్లో ఉన్నప్పుడు చెప్తేనే వింటారు అన్ని మంచిగా ఉన్నప్పుడు ఎవడు వింటాడు ఎవడు వినడు కదా సో నేను అనేది ఈ వీడియో ఎవరిని విమర్శించడం కాదు ఎందుకంటే నా శిష్యులు ఒకసారి ఈ వీడియో పంపించారు రెండు సంవత్సరాల క్రితం జనవరి ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై రెండులో జ్యోతిష్యం ఒక బూత్ అని ఒక వీడియో చేసి పంపించారు అనమాట అప్పుడు నేను ఆశ్చర్యపోయిన అరే జ్యోతిష్యం బూత్ ఎందుకు నా వాస్తు నమ్మకపోవడం ఏంటి న్యూమరాలజీ నమ్మకపోవడం ఏంటి సర్లే ఎవరి నమ్మకాలు వాళ్ళకి అని వల్లేశాం కానీ రీసెంట్గా ఎంతో గొప్ప ఆదర్శాలతో ఒక మంచి వెల్నెస్ సెంటర్ మీమాంస వెల్నెస్ సెంటర్ అని తీసుకొని వచ్చిన ఆ వ్యక్తి ఎప్పుడైతే ఈ పేరు అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు హైజ్ ఫర్ న్యూమరాలజీ ప్రకారం నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలంటే కనీసం దాంట్లో నిష్ణాతులు కావాలంటే పదివేల గంటలు రీసెర్చ్ చేయాలి దానిపైన ఊరికే ఒక మాట అనేస్తే అది వెళ్ళిపోదు అట్లా సో అందుకోసం నేను ఈ ఫీల్డ్లో ఒక యోగా గురువుగా ఉండి ఈ ఫీల్డ్లోకి వచ్చింది నేను మా పాప పది ప్రపంచ సాధించింది గౌరవ డాక్టరేట్ పొందింది కానీ ఇన్ని చేసినా నాకు ఒక్క రూపాయి రాలే నేను రోడ్ మీద పడ్డా అప్పుడు నేను ఈ యొక్క మహిత్వం చూసుకొని నా పేరును మార్చుకున్న నా మొబైల్ నెంబర్ మార్చుకున్న ఈరోజు వందల మందికి వేల మందికి లక్షల మంది కోట్ల మంది కూడా ఫాలో అవుతున్నారు ఈ వీడియోస్ని వందల వేలల్లో నాకు కన్సల్టేషన్ జరుగుతుంది చాలామంది జీవితాలకు వందకు వంద శాతం అందరికీ నేనే మార్చలేను చనిపోయేది ఎప్పుడు పుట్టేది ఎప్పుడైనా నేను చెప్పట్లేదు అది మన చేతిలో లేదు కానీ ఇప్పుడు మాత్రం ఆర్థికంగా వాళ్ళు సక్సెస్ కావడానికి ఆరోగ్యంగా సక్సెస్ కావడానికి లైఫ్లో సక్సెస్ కావడానికి నేను చెప్తున్నాను మ్యారేడ్ లైఫ్లో హ్యాపీగా హ్యాపీగా ఉండడానికి ఎందుకంటే మ్యారేజ్ డేట్లు ముఖ్యము పేర్లు ముఖ్యము తర్వాత మొబైల్ నంబర్ ముఖ్యము బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ముఖ్యము ఇవి చాలా ముఖ్యం నేను రీసెర్చ్ చేసినప్పుడు సో అనుకోవడం ఇప్పుడు మీకు లైవ్ ఎగ్జాంపుల్ అనమాట చూడండి నాను అనేది నానో అనే పేరు అనేది పద్దెనిమిది నంబర్లో ఉంది యుద్ధం జరిగింది అంత సక్సెస్ కాలేదు పదిగోడు నెంబర్లో కూడా ఉంది అది సక్సెస్ కాలేదు నాలుగు మేతల్లో సో అదేవిధంగా మీమాంస అనే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ పేరు పెట్టుకొని ఒక పది మందికి హెల్ప్ చేద్దాం మంచి హెల్త్ని మెడిటేషన్ని తర్వాత మానవతా విలువల్ని ఇవన్నీ చేద్దామని ఒక అద్భుతమైన సంకల్పంతో పెట్టుకున్న కంపెనీ ఈరోజు చిక్కుల్లో పడ్డది ఆయన పెట్టుకున్న ఉద్దేశం చాలా మంచిది పది మందికి ఆరోగ్యాన్ని ఇద్దాము మంచిగా భారతీయ సంస్కృతికి చెప్దాము అన్నీ బాగానే ఉన్నాయి కానీ కంపెనీ ఇప్పుడు ఇబ్బందుల్లో పడ్డది ఎందుకంటే మీమాంస అనే పద్దెనిమిది నంబర్ రావడం వల్ల మళ్ళీ ఇరవై నాలుగు నెంబర్ వచ్చింది మంచిగానే ఉంది అంటే నాలుగు మెథడ్లలో ఒక్క మెథడు బాగుంది ఇరవై నాలుగు అనేది ఆరు నెంబర్ మంచిది కానీ పద్దెనిమిది పదహారు డౌన్ ఎంత ఎత్తుకెదిగి కింద పడిపోతారు సరే దీనికి ఉన్న కంపెనీకి ఉన్న నంబర్ చూస్తే ఇది మొత్తం కూడితే చూడండి తొమ్మిది సున్నాలు ఉండొద్దంటాను నేను ఎప్పుడైనా యాజ్ పర్ న్యూమరాలజీ ప్రకారం ఎప్పుడైతే ఒక మొబైల్ నెంబర్లో మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఆ నంబర్ ఎనిమిది వస్తే ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పాను నేను ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కాదు ప్రపంచవ్యాప్తంగా మొబైల్ నెంబర్లు ఈరోజు లక్షల్లో కోట్లల్లో అమ్ముతున్నారంటే నేను చెప్పిన న్యూమరాలజీ లక్కీ మొబైల్ నంబర్ తర్వాత మీరు జరిగింది ఇది సత్యం ఇది నిత్యం అంతకుముందు ఫ్రీగా వచ్చేది కదా ఏ సినిమైనా మరి ఈరోజు చూడండి తొమ్మిది తర్వాత ఇన్ని సున్నాలు రావడము అనేది అంత మంచిదే కాదు అంత మంచిదే కాదు దాని తర్వాత ఒక్కసారి నాలుగు వస్తే మంచిది రెండు సార్లు నాలుగు వస్తే మంచిది నాలుగు అనేది ఒకటి రెండు మూడు నాలుగు సార్లు వచ్చింది ఇది ఆరోగ్యాన్ని ఇబ్బంది చేస్తుంది చిక్కులు చికాకులు కోర్టులు కేసులు పోలీస్ స్టేషన్లు తింపుతుంది ఇది నిజంగా అదే జరిగింది ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి ఫ్యామిలీ కావచ్చు మంచి ఎడ్యుకేటెడ్ కావచ్చు మంచి ప్రోత్సహించవచ్చు లక్షల మందిని మోటివేషన్ చేయొచ్చు లక్షల మందికి ఈ రియల్ ఎస్టేట్ క్లాసులు చెప్పచ్చు కానీ చిక్కులు చికాకులో పడిపోయింది ఇప్పుడు ఎందుకంటే ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ముప్పై ఐదు ఇప్పుడు ఇన్ని విషయాలు చేసినా ఈ వీడియో వాళ్ళ దగ్గర తీసుకుపోయినా అయినా నమ్మడం ఆయన ఎందుకంటే నేను జ్యోతిషాన్ని నమ్మను నేను వాస్తుని నమ్మను నేను న్యూమరాలు నమ్మను నేను ఎంత కింద పడ్డా నేను మీదికే వచ్చి చేరుతా అని అంటే ఆయన సంకల్ప బలం మంచిగానే ఉంది ఇబ్బంది ఏం లేదు కానీ ఈ ప్రపంచంలో మనిషి కన్నా చాలా చరిత్రలో ఉండిపోయేదే నంబర్లు అదే చరిత్ర అందుకని వెరీ పవర్ఫుల్ నంబర్స్ ఆర్ వెరీ పవర్ఫుల్ సో ఈయన మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ముప్పై ఐదు వచ్చింది ముప్పై ఐదు వస్తే ఏంటంటే అంటే ఎనిమిది ఎనిమిది అంటే ఎప్పుడైనా నీ జీవితంలో కష్టాలు కడలే చూసారా ఇది ఫ్యాక్ట్ ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఎవరినో ఉద్దేశించి కావడం కాదు ఇప్పుడు నేను ఇప్పుడు ఆయన మళ్ళీ డెవలప్ కావచ్చు మళ్ళీ ఇంతకన్నా పెద్ద గొప్ప రిసార్ట్ కావచ్చు ఆయన వాస్తు నమ్మకపోవచ్చు దోషం నమ్మకపోవచ్చు నిమరాలు నమ్మకపోవచ్చు ఇవి నమ్మని వాళ్ళు ఏం సక్సెస్ కాలేదా అని అనొచ్చు నీకు విషయం తెలియాలి మీ అందరికీ వాళ్ళు నమ్మని వాళ్ళు కూడా సంకల్ప బలం పెట్టుకొని బ్రతుకుతామని అనుకొని చేస్తామనుకొని పోతుంటారు కదా సక్సెస్ అవుతారు కదా అనుకోకుండా మీకు తెలువకుంటున్నాయి దాంట్లో మంచి నంబర్లు ఉంటాయి అందుకోసమే వాళ్ళు సక్సెస్ అవుతారు నేను అన్ని చెక్ చేశా అమెజాన్ చెక్ చేసాను యాపిల్ని చెక్ చేసినా జియోని చెక్ చేసిన ఎయిర్టెల్ని చెక్ చేసినా ఎన్నో ఫోన్ కంపెనీలు వచ్చినాయి కదండీ యునినార్ వచ్చింది ఉన్నదా పోయిందా ఎన్నో పేపర్లు వచ్చినాయి ఉదయం పేపర్ వచ్చింది సూర్య వచ్చింది ఎన్నో పేపర్లు వచ్చినాయి ఉన్నాయా పోయినాయా ఇది నంబర్స్ ఆర్ వెరీ పవర్ఫుల్ మనిషి వంద సంవత్సరాలు తక్కితే యోగ సాధన చేస్తే వంద రెండు వందల సంవత్సరాలు బతకచ్చు ఓ బాబాజీ సినిమాలో వెయ్యి సంవత్సరాలు బతికను కానీ చరిత్రలో నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఈ సంఖ్యాశాస్త్రం వచ్చింది అది జ్యోతిష్యం నుంచి వచ్చింది ఈ వాస్తు జ్యోతిష్యము ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ఇవన్నీ వేద విద్యలు అక్కడ సైన్సు నిగూఢ విద్యలు రహస్య విద్యలు బ్రహ్మ విద్యలు ఇవి తెలుసుకుని చదువుకుంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం తప్ప ఊరికే ఒక మాటతో విమర్శిస్తే జ్యోతిష్యం ఒక బూతు అంటే అది బూతు కాదు నాన్న భవిష్యత్తుని చెప్పగలుగుతుంది నిజంగా నేను చెప్పకపోవచ్చు మీరు ఎప్పుడు చనిపోతారు మీరు ఎప్పుడు పుడతారు నేను చెప్పకపోవచ్చు నాకు టాలెంట్ లేకపోవచ్చు భవిష్యత్తులో చెప్తానేమో ప్రాక్టీస్ చేస్తే కానీ ఆల్రెడీ మన తెలుగు రాష్ట్రాల్లో ఆయన వ్యక్తి పేరు గుర్తుకొస్తలేదు కానీ ఆయన తణుకులో ఇక్కడ ఉన్నారు మా శిష్యుడు చెప్పాడు ఆయన ఒక డాక్టరు ఆయన నేను ఇప్పుడు చనిపోతున్నాను అని ఆయన చెప్పిన డేట్కి ఆయన చనిపోయాడంట న్యూమరాలజీ అంత సత్తుంది కీరో యుద్ద హీరో ఆయన కూడా కీరో ఎంతోమంది రాజులకు ఎంతోమంది సెలబ్రిటీలకి నువ్వు ఈరోజు చనిపోతావు నీకు ఈరోజు పట్టాభిషేకం ఆయన చెప్పగలరు అదే ఆధారంతో అనే సినిమా తీశారు చూసుకోండి చరిత్ర అందుకోసమే టైటానిక్ షిప్ మునిగిపోతుందని ముందే చెప్పాడు కీరో తెలుసా మీకు ఈ విషయం సో అందుకోసమే ఏదో పుక్కిట పురాణాలు ఈ భవిష్యత్తును చెప్పవు ఇవి వేస్ట్ అని అనుకోవద్దు ఎప్పుడు మీ సైకాలజీ కన్నా వీటన్నిటికన్నా ముందేదే ఇది అర్థమైందా ఈరోజు నేను అందరూ చెప్తున్నాను ఛాలెంజ్ చెప్తున్నాను ఏ సైకాలజిస్ట్ అయినా ఏ మోటివేషన్ ట్రైనర్ అయినా ఏదైనా మీ కుటుంబ జీవితంలో మీరు హ్యాపీగా ఉన్నారా మీరు చెప్తున్నారు కదా పెద్ద పెద్ద పిట్టకథలు చిట్ట కథలు మీరు హ్యాపీగా ఉన్నారా లేరు ఎందుకంటే నేను ఒక మోటివేషన్ ట్రైనర్ కాబట్టి ఫస్ట్లో మోటివేషన్ ట్రైనర్ అయ్యి యోగా గురువు అయ్యి అన్నీ అయిపోయిన తర్వాత దీంట్లోకి వచ్చిన వామో దీని తర్వాత వేరే ఉంది అని సో అందుకోసమే మనం చెప్పేది ఆ ఆ గంట సేపు ఆ రోజంతసేపు ఉత్సాహం ప్రోత్సాహం వస్తుంది కానీ పిల్లారి అవన్నీ మర్చిపోతారు జీవితంలో అదే ఉంటుంది అదే కొడుకు ఉంటుంది అదే కష్టాలు ఉంటాయి అవన్నీ ఉంటాయి సో అందుకోసమే నంబర్స్ ఆర్ వెరీ పవర్ఫుల్ న్యూమరాలజీ ద యూనివర్సల్ లాంగ్వేజ్ తప్పకుండా నంబర్సే శాసిస్తాయి నంబర్సే నిలబెడతాయి నంబర్లే అనంత విశ్వంలో అనంతంగా ఉండిపోతాయి ఓకేనా థ్యాంక్ యూ హ్యాపీ బార్ హ్యాపీ బార్ రిచ్ భారత్ రిచ్ వరల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ